హరివిల్లు. ఇట్రా హరివిల్లు.
హరి ఇల్లు.
తప్పు చదువుతున్నావు, హరివిల్లు.
అదే హరివిల్లు.
ఓకే, ఇంకా ఇంకోటి ఇంకోటి ఇంకో పాఠం చెప్పుకుందామా? ఎట్లరా? నాటక మహోత్సవము.
నాటక మహోత్సవము.
Very good. ఇంకో పాఠం చెప్పుకుందామా? ప్రియమైన నాన్నకు.
ప్రియమైన నాన్నకు.
విందామా? ఇట్రా పాఠం ఏంటంటే,
ఇంకా చాలు.
ప్రియమైన నాన్నను కోడి లేపిందంట.
అదేంది డాడీని లేపటం? కోడొచ్చి నన్ను కదా లేపాల్సింది. ఇది ఊరుకోను నేను.
వద్దులు. నా చదువు. ఇది బాగుందా?
అస్సలు బాగాలేదు.
ఇంకేం చెప్పాలి నేను?
ఏమొద్దు,
వేరే చెప్పుకుందామా? రైట్. రంగస్థలం.
వదలవా నువ్వు? బుక్కిటి.
వద్దులే. ఓకే అమ్మాయి వద్దంట, అమ్మాయి తీసాయి చదువు వద్దంటే. వద్దా? చదువు చెప్పుకోకపోతే ఎట్లా నాన్న?
ఎవడడిగాడమ్మా నిన్ను? నువ్వేందో పెద్ద పంతులమ్మవైనట్టు నువ్వు చెబుతా చెబుతా అని నా ఎంట పడతావు. నాకు అవసరం లేదు, బుక్కు పట్టుకెళ్ళు. నన్ను బుర్ర తినొద్దు, ఎల్లు నువ్వు, నేను రాను.
ఫ్రెండ్స్, ఆ చిన్నపిల్లని పిలిచాను అని వీడు కుళ్ళు సుప్పనాతి చేష్టాలు చూడండి. రామ్మ నువ్వు రా సమ్మ, చెప్తాను నీకు చెబుతారా?
ఎవరు బొమ్మ? ఎవరు బొమ్మ?
SANDY SANDY వద్దు. కంటిన్యూ. అదిగో వాడు వస్తుంది కదా, అది నువ్వు రా సమ్మ, ఇటు వచ్చి కూర్చోమ్మా, కూర్చో కూర్చో కూర్చో. పాఠం ఏం చదువు ఏం చెప్పుకుందామంటే ఇప్పుడు
ఏమో కూడా తెలియదు ఏం పాఠం చెప్పాలో కూడా.
చైతన్యం. చైతన్యం గురించి చెప్పుకుందాం సండి. సండి ఇదిగో వినాలి కదా, ఇదిగో చైతన్యం ఇట్రా.
చదువుదామా? ఇదిగో, పూలమ్ముకొని బతికిపోయినా బావుండంట, వినురా.
ఏమి గొంతో ఏమో, సీదర పుడుతుంది బర్రె గొంతుది.
అంటే పిచ్చి పిచ్చి పనులు, బొమ్మలతో ఆడుకోవడము ఏంటి పని? ఏంది? శాండమ్మా వినమ్మా, వినపడట్లేదా నీకు? ఓరే ఓరే,
వినపడక కాదమ్మా, వినలేక చెవులు కళ్ళు మూసుకుంటున్నా. నీకు దండం తల్లి, నువ్వు మాట్లాడవాకమ్మా, నీ పాఠమొద్దు. ఎవరు అడిగారమ్మా నిన్ను పాఠం చెప్పమని? నీ పాఠాలు నువ్వే నేర్చుకో, మాకు అవసరం లేదు. నాకెందుకు పాఠాలు? నేను ఎప్పుడో పెద్ద చదువులైపోయి ఊరికే ఇంట్లో ఉన్నాను. వెళ్ళమ్మా వెళ్ళు.
వినురా. ఇదిగో స్నేహం, స్నేహం చెప్పుకుందాం ఈరోజు. దా ఇట్రా విను. ఇదిగో దేవుడు. ఏయ్ దొంగడా. ఓకే ఫ్రెండ్స్, రేపు ఇంకొక పాఠంతో కలుస్తాము. మళ్ళీ ల్యాగ్ అయింది, మీకు పనులు ఉంటాయి కదా. ఓకే, మరి మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే.
టంగున అలా లైక్ కొట్టి వెళ్ళండి. Bye friends.